ప్రముఖ హార్మోనిస్టు, సీమ నటసింహ బిరుదాంకితుడు మా సోదరుడు డి ఈశ్వరయ్య పై నేను ఒక పద్యం రాయడం జరిగింది. పాడి వినిపిస్తాను. మునివేళ్లతో నొక్కి మ్రోగించు రాగాల సరిగమ పదని సస్వరములందు పద్యనాటకముల ప్రావీణ్యతనుగాంచి గురువుల గురువైన గురువు అయ్యే. రామాంజనేయుల రణమున పోటిగా అమరాంధ్ర పాఠియౌ అయ్య నిలువా. భక్తియుక్తులతోడ, భక్తియుక్తులతోడ వరుస నటనతోడ తండ్రిని మించిన తనయుడయ్యే. భజన పోటీలందు భక్తి భావముతోడ ఆలపించిన పాట అది గెలుపు. వివిధ వేదికలను, వివిధ వేదికలను విజయుడుగా నిల్చి పేరుగాంచెనతడు పెక్కు చోట్ల. కాపి కళ్యాణి భీంప్లాసు కానడైనా మధ్యమావతి శ్రీరాగమైన కానీ రాగమేదైనా, రాగమేదైనా రంజింపరమ్యముగను సిద్ధహస్తుడు ఉల్చాల ఈశ్వరయ్యా.